మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడు. ద్వారకలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అయితే ఓ రోజున శ్రీకృష్ణుని భార్య రుక్మిణి మిమ్మల్ని ఓ ప్రశ్న అడగాలని ఉంది స్వామి అన్నది. శ్రీకృష్ణుడు అడగమన్నట్టుగా ఆ ప్రశ్నేంటో తెలిసినట్టుగానే తల ఊపాడు. అప్పుడు రుక్మిణి శ్రీకృష్ణుడితో ఇలా ప్రశ్నించింది. గురువు ద్రోణుడు అలాగే భీష్ముడు ఎంతో నీతిమంతులు. వారిద్దరి వెనుక జీవితకాల ధర్మం కూడా ఉంది. వారిని చంపటానికి మీరెందుకు మద్దతు ఇచ్చారు? అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, ప్రియతమ, నువ్వు చెప్పింది నిజమే. వారిద్దరి వెనుక జీవితకాలపు ధర్మం ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ వారిరువురూ ఒకే పాపం చేశారు. అదే వారి జీవితకాల ధర్మాన్ని నాశనం చేసింది. ఏమిటి స్వామి ఆ పాపం అని అడిగింది రుక్మిణి. శ్రీకృష్ణుడు ఇలా చెప్పుకొచ్చాడు. వీరిద్దరి పెద్దలు ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆ సభా ప్రాంగణంలోనే ఉన్నారు. వారిద్దరూ పెద్దలు, గౌరవం ఉన్నవారు. వారు చెబితే వినని వారు ఎవరూ లేరు. కానీ వీరిరువురు పెద్దవారైనా సరే ద్రౌపది వస్త్రాపహరణం ఆపడానికి ఎవరూ కూడా ముందుకు రాలేదు. ఎవరిని ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. ఈ ఒక్క నేరం వారి ఆ జీవితకాల ధర్మాన్ని నాశనం చేయడానికి సరిపోతుంది. అది వారు చేసిన మహాపాపం. ఆ పాపం ముందు ఎంత పుణ్యం చేసినా, ఎంతటి నీతిమంతులైనా సరే సరితూగరు. ఆ తర్వాత రుక్మిణి కర్ణుడి సంగతి ఏమిటి అని అడిగింది. అతను దాతృత్వానికి ప్రసిద్ధి చెందాడు. అతని గుమ్మం నుండి ఒట్టి చేతులతో ఎవ్వరూ వెళ్ళలేదు. మరి అతని పాపమేమిటి? దానికి కూడా కృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. నిస్సందేహంగా కర్ణుడు తన దాన ధర్మాలకు ప్రసిద్ధి. అతను ఎవరికీ లేదు కాదు అని చెప్పలేదు. అతను తన అభేద్యమైన బంగారు కవచాన్ని కూడా ఇచ్చేశాడు. కానీ కర్ణుడు ఓ పెద్ద తప్పు చేశాడు. గొప్ప యోధుని సైన్యంతో విజయవంతంగా పోరాడి అభిమన్యుడు పడిపోయినప్పుడు, అతను చనిపోతున్నప్పుడు పక్కనే ఉన్న కర్ణుడిని నీరు అడిగాడు. ఆ సమయంలో కర్ణుడు నిలబడి ఉన్న చోట స్వచ్ఛమైన నీటి కుంట కూడా ఉంది. కానీ తన స్నేహితుడు దుర్యోధనుడిని బాధ పెట్టాలని అనుకోలేదని కర్ణుడు చనిపోయే మనిషికి నీరివ్వలేదు. అలా చేయడం వల్ల అతని జీవితకాల ధర్మం నాశనమైంది. తర్వాతి యుద్ధంలో అదే నీటి కుంటలో అతని రథచక్రం ఇరుక్కుపోయి కర్ణుడు కూడా చంపబడ్డాడు. పాపానికి శాపం అనుభవించాల్సిందే అని చెప్పి శ్రీకృష్ణుడు మళ్ళీ అలా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆ రెండు సమాధానాలు విన్న రుక్మిణి స్వామి పాదాలకు నమస్కరించి ఆమె కూడా లోపలికి వెళ్ళిపోయింది.